హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి నేను చేసిన చికెన్ బగారా అనమాట. కొంచెం ఫుడ్ కలర్ వేసిన అనమాట.
చికెన్ బగారా ఇది కూడా, ఇది దీని పేరు బోటి కర్రీ కూడా కొంచెం ఉండేది నిన్నటిది.
బోటీ కర్రీ రాజేష్ అన్నయ్య వాళ్ళు వస్తే వాళ్ళ కోసం అని చెప్పేసి వండినుంటిమి. అందులో భాగంగా ఇంకా చికెన్ నంచుకోవాలి, అట్లనే బోటి కూడా నంచుకోవాలని చెప్పేసి పెట్టిన అనమాట. ఇక్కడైతే నేను రోజు బర్రెపాలు తోడేస్తూ ఉంటా పెరుగు. ఇంకా చూడండి ఇట్లా గడ్డ పెరుగు అనమాట. అయితే పెరుగు మళ్ళీ కప్పులలో పోసుడెందుకు, ఎవరి ఇష్టం అయితే వాళ్ళు పోసుకోవచ్చు అని చెప్పేసి గడ్డ పెరుగు ఇక్కడ పెట్టేసిన. దానిమ్మ ఇంకా అరటి పండు అనమాట. ఇదైతే ఎన్ని గ్రాములు పెట్టినాం బాబా?
ఇది ఎనిమిది వందల గ్రాములు.
ఎనిమిది వందల గ్రాములు, ఎనిమిది వందల గ్రాములు. అయితే పనిష్మెంట్ అయితే ఉన్నది. లాస్ట్ రెండు తిండి పోటీలలో బావనే ఓడిపోయి పనిష్మెంట్లు తీసుకోవడం జరిగింది. బావ ఎప్పుడెప్పుడు మళ్ళీ యుద్ధం ప్రకటిద్దాము, ఎప్పుడెప్పుడు రివెంజ్ తీసుకుందాము అని చెప్పేసి ఉంటాడు అనమాట. మరి చూద్దాము.
వర్ష ఆల్రెడీ ఈరోజు స్వీట్స్ తెమ్మన్నది, కానీ నేను తేనందున ఇట్లా ఏర్పాటు చేసింది, అంత కలర్ రైస్ ఏర్పాటు చేసింది. ఎందుకంటే
నేను అనుకున్నా అయితే ఓకే తిండి పోటీ ఉండాలి, అట్లనే బావకి ఇష్టం లేనిది స్వీట్ అయితే బావ అస్సలే ముట్టుకొని కూడా ముట్టుకోడు. అట్లా నాకు అంటే నాకు అంతగా ఇష్టమేమి ఉండదు స్వీటు, కాకపోతే బావకి ఇష్టం ఉండదనే నేను పెడదాం అనుకున్నా, అయినా తీసుకునే రాలేదు. జిలేబీ తీసుకొస్తే బాగుండు.
అది ఎక్కడ లేదు, దొరకలేదు, వాస్తవానికి ఎక్కడ లేదట, అమ్ముతలేదట. జిలేబీ బంద్ పెట్టిళ్ళు, జిలేబీ స్వీట్స్ కేకులు ఇవన్నీ బంద్ పెట్టిళ్ళు. అందుకని చెప్పి సపరేట్గా రావడం జరిగింది.
ఇక హోటల్ స్టైల్లో కావాలని చెప్పేసి బాగానే బగారాకులు అవన్నీ మంచిగానే చేసిన. మరి మా ఆయన రివ్యూ ఏమి ఇస్తాడో తెలియదు, ఎప్పటికో వింతగా ఇస్తూ ఉంటాడు కదా బావ. మరి దానిమ్మ కోయడానికి ఎట్లా
కోసుడేం లేదు, ఇక అట్నే కొరుకొని తిందాం.
కొరుకు కొరుకొని తినుడేనా?
దానిమ్మ కొరుకొని తిందాము, అరటిపండు తినాలి. అంటే ఫస్ట్ ఈ టాస్క్, దాని తర్వాత దానిమ్మ అరటిపండు టాస్క్, రెండు టాస్కులు పెడదాం,
రెండు టాస్కులా? నీ ఇష్టం, అంటే ఎట్లా పనిష్మెంటే కదా, అంత ఒకటే టాస్క్ అయినా కూడా పర్వాలేదు.
ఓకేనా? సరే, నో ప్రాబ్లం. పనిష్మెంట్ ఏంటి మరి, ఏం నిర్ణయించుకున్నావు?
నేను లాస్ట్కి చెప్తా.
నేను కూడా ఈసారి నేను కూడా లాస్ట్ చెప్తాను, నిర్ణయించుకున్నా.
నువ్వు నిర్ణయించుకున్నావా? నిర్ణయించుకున్నావా? ఓకే మరి
Okay, one two three start. జిగడమే టిడిన్ డిడిన్ డిడిన్. బొట్టి కర్రీ కూడా అయిపోవాలి, చికెన్ కర్రీ అయిపోవాలి, బొట్టి కర్రీ అయిపోవాలి
కర్రీ అయిపోవాలని ఉందా బావ?
ఉంది.
చాలా రోజుల తర్వాత దీనికి పనిష్మెంట్ చేయబోతాను నాకు. అమ్మ గెలిచిన
బాగా చెప్పలే. ఇప్పుడు ఫస్ట్ టాస్క్ ఒకటి ఉంటుంది, సెకండ్ టాస్క్ ఒకటి ఉంటుంది. అప్పుడు ఒకటి నేను ఒకటి నువ్వు గెలిస్తే అప్పుడు పనిష్మెంట్.
అదే కూడా అది నా అది నాకు వెన్నెతో పెట్టే విద్య. అబ్బా
నువ్వు అట్లా అనుకుంటున్నావు కదా, ఒకవేళ ఆ టాస్క్లో నేను గెలిస్తే పనిష్మెంట్ ఇచ్చు లేదు ఇక. ఒక టాస్క్ నువ్వు, ఒక టాస్క్ నేను, డ్రా అన్నట్టే.
సరే. లేదు లేదు, కావాలంటే ఏదైనా గేమ్ పెడదాం. ఏదైనా గేమ్ పెట్టి నీకు ఖచ్చితంగా ఇవాళ పనిష్మెంట్ ఉండాలి. నేను ఫిక్స్ అయినా.
ఇప్పుడు అనద్దు, మధ్యలో అనద్దు బావా గేమ్ అని.
తమన్నా రెండు ఒక ఒకటి నువ్వు ఇప్పుడు అట్లా లేదు, అట్లా అట్లా లేదు, ఇవాళ నీకు పనిష్మెంట్ ఉండాలి.
పెరుగు అన్నంలో కలుపుకొని తింటావని పెట్టిన తాగడానికి.
చల్లగా ఇది స్పైసీ అనిపించింది కదా. అమ్మో చికెన్ బగారా కొంచెం స్పైసీ అనిపిస్తుంది.
అంటే ఈ బగారా ఆకులు ఇవన్నీ కొంచెం ఎక్కువనే చేసిన నేను కదా బావా.
నేను ఇట్లాంటి బగారా సేమ్ ఇప్పుడు నువ్వు తయారు చేసినావు కదా, ఇట్లాంటి బగారా నేను ఎక్కడ తిన్నా తెలుసా?
పెళ్ళిళ్ళు అనుకుంటారమ్మా, ఇది పెళ్ళిళ్ళలో తినేటట్లేదు. ఒకసారి నేను చిన్నప్పుడు, చిన్నప్పుడు అంటే బాగా చిన్నప్పుడు కాదు, ఇది రాసపల్లి బుజనూరు ఆటోల దగ్గర ముప్పై రూపాయలకి ప్లేట్ దొరికేది. అక్కడ బాగా రా బాగా తీరి చేసిన సేమ్
అయ్యో,
వాళ్ళ కడుపు నిండా రైస్ పెట్టేవాళ్ళు.
హోటల్ స్టైల్ ఉంటుంది అని అని అంటాడు అనుకుంటే ఆటో సైడ్లో ఉన్నట్టు ఉన్నట్టు ఉన్నది.
ఏదైనా హోటలే కదా, అది కూడా హోటలే కదా, అంటే అందులో అయితే హోటల్ కదా.
అవును.
ఓకే, చాలా మంచిగా అనిపించింది. గెలవడం చాలా ఆనందదాయకం. ఫాస్ట్ తిను, నెక్స్ట్ తిండి పుట్టి పెట్టాలి. ఈజీగా ఈజీగా ఇట్లా నవ్వులు పారేస్తా నీకు ఇవాళ, నీకు సుక్కలు కాదు.
ఇప్పుడు గేమ్ కూడా ఉండబోతుందా?
గేమ్ కూడా దమనా, ఇది నువ్వు గెలిచావు అనుకో.
అబ్బా బాబా, నీకు వైపుగా పెట్టుకోవద్దు అట్లా, ముందే చెప్పాలి.
ఇప్పుడు అంటే గదే చెప్తానా, నీకే వైపుగానే చెప్తానా, నువ్వు కూడా పనిష్మెంట్ చేయడానికి ఛాన్స్ ఉన్నది, అర్థమైందా?
ఇది నువ్వు ఇది ఇప్పుడు నేను గెలిస్తే అప్పుడు
ఇది నువ్వు గెలిచావు అనుకో, కదే డ్రా కాకుండా నువ్వు పనిష్మెంట్ ఇవ్వచ్చు ఇంకో గేమ్, ఇంకో దాంట్లో గెలిచి, టాస్క్లో గెలిచి,
సరే.
అది అర్థమైందా? అందుకని గేమ్ ఏదైనా గేమ్ పెట్టి టాస్క్లో గెలిచి తర్వాత పనిష్మెంట్ నిర్ణయించుకోవచ్చు, అది తుడుచుకో.
సెకండ్ టాస్క్ స్టార్ట్ చేసేద్దాము.
సపరేట్ కావు పని చేద్దాం, దీనిలో గెలిచి సపరేట్ కాకుందాం పట్టిగా.
నువ్వు అన్నావు కదా, ఇప్పుడు నేను ఇప్పుడు లైన్ ఇవి రెండు టాస్కులు గెలిచి నేనే నీకు పనిష్మెంట్ ఇస్తా. నువ్వే నాకు ఒక అవకాశం ఇచ్చినట్టు అయిపోయింది ఇప్పుడు. చూడిగా
సరే ఏమైనా గివి నాకు ఆగు నొరుతుంది, అది ఇప్పుడు రెడీ కాలే ఇంకా.
చాక్ లేదు ఏం లేదు, నోరుతోనే దానిమ్మ కొరికి ఒలుసుకొని తినాలి.
ఇవి దాని మీద ఇస్తా అంటే ఒకటి జరిగింది, ఒక చిన్న సిచ్యువేషన్ జరిగిందనమాట. నేను బండ్ల బండి మీద పోయినా, బండి మీద జమ్ముంట పోయి తీసుకొస్తున్నా తీసుకొస్తున్నప్పుడు
నువ్వు చేస్తావు కదా ముందే అట్లాంటివన్నీ, నేను చేద్దా.
సరే అయితే మొత్తం కలిపి పక్క పెట్టుకుంటా.
ఓకే ఓకే చెప్పు. బండి మీద పోయినావు.
బండి మీద పోయి వస్తున్నా, వస్తుంటే దారిలో నేనంటే అరవై స్పీడ్లో వస్తాను, బండితో అరవై స్పీడ్లో వస్తా అంటే గానంగా దా దానిమ్మలు అన్నీ పోతాయి ఇట్లా, దానిమ్మలు కొంచెం పక్క పంటి పడిపోతాయి. అరే ఇదేంద్రో అరే అని బ్రేక్ పక్కకి ఎత్తాను, ఉరుకుతానే అవి టకటక ఉరుకుతానే. అరే లారీ ఎక్కడ ఎక్కడ లారీలో పడ్డాయి దానిమ్మకాయలు అని నేను అనుకుంటానా. లాస్ట్ చూస్తే నేను దా నేను తెచ్చే దానిమ్మకాయలు అవి కింద పడి ఉరుకుతానే.
అయ్యో ఆ లారీలే కింద పోతాలే కావచ్చు, నేను వేస్ట్ కొనుక్కొస్తానా, అవి తీసుకుంటే అయిపో అనిపించిందా?
తీసుకుంటే అయిపో అనుకున్నా, నా దానిమ్మకాయలు నేను తెచ్చేటి కథ రెండు పోయినాయి, ఇక మిగతా పట్టుకొని వచ్చిన
అయ్యో అయ్యో రెండు మిస్ చేసినావా?
మిస్ చేసిన.
ఓ ఎందుకు అంత ఆగి తీసుకురాకపోయినావు, అవి ఎటు పోయినాయో?
ఇక ఏం చేస్తా, కిలోన్నర తెస్తే ఏ కిలో వచ్చినాయి, కిలో వంద వచ్చినాయి.
అయ్యో షీ, ఈరోజు లాస్ అన్నట్ట.
ఏం కాదు రేటు నువ్వే పట్టే అట్లా అట్లా జరిగింది.
నేనే
ఎందుకంటే తెలుసా, నువ్వు రేటు మాట్లాడమంటావు కదా, రేటు మాట్లాడి నేను గట్టిగా రేటు తక్కువకి తక్కువకి అని గట్టిగా మాట్లాడినందుకు అట్లా అయింది.
అయ్యో వాళ్ళు ఎక్కువ చెప్తారు, కొంచెం రేట్ మాట్లాడి తీసుకోవాలి, వాళ్ళు ఎంత అంటే అంత తీయొద్దు అని చెప్తా.
ఎంతంటే అంత ఇస్తే అట్లా పోపోవు, గోసగొట్టపోవు వాళ్ళది. ఓకే ఎందుకని ఓకే ఇక స్టార్ట్ చేద్దాం. నెక్స్ట్ తిండి పోటీ స్టార్ట్ చేద్దాం. One two three start.
ఏంది ఇది నాకు?
బాబా ఇదిగో ఇది కొంచెం ఇగో ఇక్కడ నల్లగా వచ్చింది, దాని దగ్గర ఉన్నాయి గింజలు. అయిపోయింది. నాకు హర్షి పెట్టవే. అమ్మయ్యా, ఒక టాస్క్ నువ్వు, ఒక టాస్క్ నేను విన్నానా. అమ్మా ఫుడ్ నేను డిసైడ్ చేసిన కాబట్టి గేమ్ ఏంటో చెప్పిగా. ఏమైంది, గొంతు మూగపోయిందా బాబా?
ఇది పుల్ల ఉన్నది, దానిమ్మకాయలు పుల్ల ఉన్నాయి.
పుల్లగా కొంచెం. ఇది అక్కడైందా లేకపోతే నువ్వు రోడ్డు మీద చేసుకొచ్చావు ఈ గాయాలు?
గట్లా గంత తొందరగా కాదు. అయితే నీకు అట్లా రాకుంటే నువ్వు ఓడిపోదు.
అట్లా నాకు దానికి ఏం సంబంధం? ఇవి కొన్ని ఇది ఇది మాత్రమే ఇది మాత్రమే ఖరాబ్ అయింది. మా దానిమ్మ చెట్టుకున్న దా దానిమ్మకాయలు అయితే మస్తు తీయ ఉండేది కదా బాబా, చిన్నగానే ఉండేది. చిన్నగా ఉన్నప్పుడే వస్తే ఎర్రగా ఉండే ఎర్రగా ఉండేది గింజలు.
ఎర్రగా ఉండే తీయగా ఉండేది. గెలుస్తారు అనుకున్నా, ఎందుకనే నాకు తెలుసు ఈ కథ అవుతుందని, అందుకనే నేను గేమ్ పెట్టినా. మళ్ళీ వద్దనుకున్నా కానీ ఇంకా నయమైంది గేమ్ ఉంచుడు.
సరే మరి గేమ్ ఏందనేది బాగా చెప్తాడు, లేట్ చేయకుండా గేమ్ దగ్గరికి వెళ్ళిపోయి తొందరగా గెలిచి మళ్ళీ పనిష్మెంట్ నేనే ఇయ్యాలి.
ఓకే <laughs> కళ నాకు నాకు నచ్చిన గేమ్ కదా, ఏదో ఒకటి చేస్తా.
కలనా నేను కలగంటే దాన్ని నిజం చేసుకుంటా బాబా.
అవునా? సరే పట్టు చూద్దాం.
చూద్దాం. బావ గేమ్ డిసైడ్ చేసిండు. ఇంకా ఇక్కడ పన్నెండు గ్లాసులల్లో వాటర్ నింపి పెట్టినాము. ఇక్కడ ఆరు బాల్స్ ఉన్నాయి. ఎవరి ముందుగా ఈ ఆరు బాల్స్ పడాలా బాబా? ఎన్ని ఎక్కువ బాల్స్ పడుతుంది?
ఎవరు ఎక్కువ ఎవరు ఎక్కువ బాల్స్ పడతాయి? ఆరు బాల్ వేయాలి ఫస్ట్, నువ్వు ఆరు బాల్ వేస్తావు, తర్వాత నేను ఆరు బాల్ వేస్తా. ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళు విన్నర్, అంతే, ఏం లేదు.
అంతేనా? ఓ దేవుడా, ఇప్పుడు లక్ మీద లక్ మీద ఆధారపడి ఉన్నది.
ఓకేనా? ఫస్ట్ నువ్వు లేడీస్ ఫస్ట్.
మొన్న అంత తుత్తురు తుత్తురు అయింది, ఈసారి ఏమవుతుందో ఏమో. దేవుడా, నేనే పనిష్మెంట్ ఇవ్వాలి అంటే ఏడగొట్టాలి బాబా ఒకసారి నువ్వు.
ఒకసారి స్టెప్ గిట్ల ఏందన్నా కదా గిట్ల స్టెప్ వేయాలి, గిట్లా గిట్ల స్టెప్ వేయాలి, అట్లా దాన్ని పడాలి అంతే.
అయ్యో నీకే పడతలేదు ఇక నాకే పడుతుంది.
రెండు స్టెప్పులే కానీ దాన్ని పడాలి.
మరి చూద్దాం ఎక్కడికి వస్తుందో ఈ కథ.
అమ్మ అది మంచిగా ఎగురుతుంది, నాదే ఎగురుతుంది ఎగురుతుందో.
అది తీసుకోవాలి కదా ఇక.
వన్ నువ్వు వన్ వేసి ట్రై చేసినావు. అయ్యో ఇవి ఎగురుతలేవే
నన్ను ఒక్కడి పడ్డా విన్ అయినట్టు, ఒకవేళ నీ ఏం పడకపోతే.
అంటే ఒక్కొక్కటి అంటే అయ్యో ఆరు అయిపోవాలి ఫస్ట్ నుండి. అయ్యో మనకి ఇట్లేంది, ఇట్లా కాదు,
ఏమైంది ఏమైంది ఎందుకు?
మళ్ళీ ఫస్ట్ నుండి ఆడదాం. ఇది తొండి అవుతుంది. ఆరు బాల్ ఆ బాల్ తీసుకోవద్దు, వేసిన బాల్ తీసుకోవద్దు. వెయ్యి స్టార్ట్ చేయి.
ఓకే ఇప్పుడు ట్రయల్ ట్రయల్ తూచి తూచి దేవుని కోసం.
ఏ తూచలేదు, ఏం లేదు మళ్ళీ కానీ లేదు లేదు అప్పుడు అయిపోయింది, దేవుని అయిపోయింది. కానీ వెయ్యి స్టార్ట్.
అయ్యో
అబ్బా
అబ్బా
అయ్యో
అయ్యో అయ్యో అబ్బా
అబ్బా అరే వెయ్యి అరే మళ్ళీ అయినా కానీ అయిపోయింది ఆల్మోస్ట్.
అబ్బా
గేమ్ మళ్ళీ ఆడదా, గేమ్ మళ్ళీ ఆడదా? లేదు లేదు ఇది యోగి ఆడాలి, యోగి ఆడాలి.
ఎన్నిసార్లు బాబా వస్తాడంటే దేవునికి ఇచ్చిన అయిపోయింది లేదు అయిపోయింది.
లేదు లేదు అందరూ తెలిసింది కదా గేమ్.
ఇక ముళ్ళ మట్టులు కోరుకుంటాను. Win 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 punishment punishment punishment. అస్సలు బాబు నేను ఎక్స్పెక్ట్ చేయలే పడతాయని.
నేను ఇవి ఇవి మంచిగుంటాయి అనుకోని ఇవి పెట్టుకున్నా ఇవి.
దేవుడు నా అందులో ఉన్నాడు, అదృష్ట దేవుడు నా అందులో ఉన్నాడు. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ అమ్మా అస్సలు పడగనుకున్నా నేనైతే.
అరే ఇవి మంచిగా టిక్కు టిక్కు అని మంచిగా లేస్తున్నాయి గ్రీన్. అవి వేరే తిరిగి ఇవి వేరే తిరిగి.
అసలే వాళ్ళకి షేక్ బేబీ షేక్ ఆన్స్ షేక్ అయితే ఉంటాయి కదా, అంటే ఎట్లనా పడ్డాయి అవి. పనిష్మెంట్ పనిష్మెంట్ బా పనిష్మెంట్ ఇంతగానం గెలిచింది ఎందుకు నీకు పనిష్మెంట్ ఇవ్వడానికే?
పనిష్మెంట్ ఎక్కడిది? పనిష్మెంట్
నాకు నరకం చూపెడతా, నాకు అజ్జేస్తా ఇజ్జేస్తా అంటే కదా.
పోయినసరికి అంతగానని చెప్పిన. ఈసారి కూడా మనసులో ఏమనుకున్నా తెలుసా, అట్లా అని భయపెట్టి దాన్ని సపరేట్ అనుకున్నా.
అద్దు అద్దు స్టోరీలు అద్దు, ఈ స్టోరీలు ఎవరు వినరు ఇప్పుడు. అమ్మా నాకు నరకం చూపిస్తా అంటే మరి ఏం చేస్తాడో, ఎంత పెద్దది, ఏం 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 పనిష్మెంట్ ఇస్తాడో అని నాకు మస్తు భయం అయింది. ఆయన ఎంటికలు కట్ చేసుకోమంటాడు, మరి ఏమంటాడు అని. అంటే పెద్ద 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 నువ్వు చూడు ఎట్లుంటుందో అని నరకం అని అంటే మనం నరకం అంటే పెద్దగా ఊహించుకున్నా అన్నట్టు నేను.
అట్లా అట్లా కూడా అనొచ్చా? అట్లా ఉండాలనుకున్నా కానీ తర్వాత నా ఏం పనిష్మెంట్ ఏం చేద్దాం అనుకున్నా,
అయితే అయితే యాక్చువల్లీ ఆ రైస్ అంటే బాగా రైస్ భారీ ఉన్నది కాబట్టి బాగా టిక్కుమన్నాడు చేసిండు. దానిమ్మ అరటిపండు కొంచెం ఎప్పుడైనా టాస్క్ లాగా పెడితే నేనే వినైతే బాగా ఆలోచించారు, కానీ నేను ఒకటే టాస్క్ అంటే కూడా రెండు టాస్క్లు అన్నాడు కదా, అక్కడ పక్క పడ్డది.
ఏదో ఏం తీయరాదు.
పనిష్మెంట్ లేట్ చేయకుండా పనిష్మెంట్కి రెడీ అయ్యి వచ్చేస్తాం ఇప్పుడు. అయ్యో ఆగి ఇప్పుడే వస్తాను.
ఏం చేయాలి? పూలు ఇక్కడ పెట్టి ఆగు. రెండు మూడు నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది.
యాభై తొమ్మిది యాభై తొమ్మిది తెల్ల పూలు ఉన్నాయి. ఇగో ఐదు ఎర్ర పూలు ఉన్నాయి, పసుపు పువ్వు ఒకటి ఉన్నది. అరవై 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 తెల్ల పూలు ఉన్నాయి, అరవై తెల్ల పూలు ఉన్నాయి, ఐదు ఎర్ర పూలు ఉన్నాయి.
ఏంటిది?
లెక్కపెట్టుగా పనిష్మెంట్ అయిపోయింది.
నిన్న ఎవరు నిన్న ఎవరు లెక్క పెట్టమన్నారు? గంత సింపుల్ ఇస్తాను నేను పనిష్మెంట్ అంటే.
ఏం చేయాలి?
పూలల్లాలి పూలల్లాలి.
అమ్మకరా అన్న? నాకేడత్తా పూలు అల్లుడు, నేను ఎప్పుడు అల్లినా?
అల్లు
నీకే అల్లరాదు పెట్టుకొని నాకు
నాకు అల్లరాదు కాబట్టి నువ్వు అల్లాలి. ఇప్పుడు ఇవన్నీ మా చెట్టుకు పూసిన, అంటే మల్లె చెట్లకు మల్లె పూలు పూసినాయి, రోజ్ చెట్లకి రోజ్ పూలు ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. ఒకటి ఎల్లో, ఒకటి పింక్, ఒకటి ఇట్లా ఆరెంజ్, రోజ్ ఫ్లవర్స్ ఎప్పుడు పూస్తూనే ఉంటాయి.
నా కళ్ళు వచ్చినట్టు వెళ్తా మరి.
ఎట్లా అన్నాళ్ళు నిన్ను జుట్లో పెట్టుకోవాలంతే.
చుట్లో పెట్టురాదు ఇది, నాకు అల్లరాదు ఇది.
పూలు అనుకునే జుట్లో పెట్టుకోవడానికే, లేకపోతే దేవుని దగ్గర.
అది నువ్వు అల్లుకొని పెట్టుకో, నువ్వు అల్లుకొని పెట్టుకో.
నేను నాకు అల్లరాదని నేను అల్లమంటాను. నాకు కనకాంబరాలు అల్లొచ్చు కానీ మల్లెపూలు అల్లరా, చిన్న చిన్న ఉంటాయి కదా, అంటే అంత పర్ఫెక్ట్ కాదనమాట నేను అల్లుట్లా. అంటే రాని పని అంటూ ఉండద్దు అని ఆ పూలు అల్లడం కూడా నేర్చుకున్నా. ఇట్లా అల్తానే మంచిగా ఇంకేంది.
ఎక్కడ మా మీద మలకలు ఎత్తది కానీ నాకు ఆ మలకలు వత్తలేవు.
నాకు కూడా మా అత్తమ్మ చెప్తానే తెలుసు.
ఏ అన్ని బిత్తిరి బిత్తిరి పనులు చెప్తానే ఊసిపోతానే ఇవి.
మా అత్తమ్మ అయ్యా నీకు పూలల్లో రాదని సింపుల్ అని నేర్పించింది. కానీ ఎప్పుడైనా మళ్ళీ పూలు అన్ని జామ్ కాగానే తనే అల్లి పెడతా అంటది. ఏది ముడలేస్తా
మరి అంతే, నాకు అట్నే అల్లత్తది.
నా నా జుట్లో పెట్టుకున్నాక ఇట్లా మాల కనబడాలి, మాల.
మాల దాని తాత కనబడుతుంది నాకు.
అదే
నేను చెప్తా ఇక నాకు రాదన్న పని రాజ పని ఏమున్నది.
అదే పనిష్మెంట్ ఇప్పుడు నీకు.
అరే చిన్న చిన్నవన్నీ ఊసిపోతానే,
అయ్యా దారబిళ్ళ మొత్తం ఊడగొడతావా ఏంది? సుడతాను దాని చుట్టూ. అవి ఊకినా మళ్ళీపోతాయి బావా, అస్సలు మంచిగా ఉండాలి.
ఆల్రెడీ ఊసిపోతానే కదా ఇవి.
మంచి ఎంత మంచి స్మెల్ వస్తాను.
ఇవి మల్లె మొగ్గలు పెట్టుకోవాలి, ఇది కాదు. నువ్వు కావాలంటే మల్లె
ఏ పొద్దుట మల్లె మొగ్గలే తెంపినా ఇప్పుడు మల్లె పువ్వులైనాయి.
లేదు, ఇది మల్లె మొగ్గలు తీసుకురా.
నువ్వేదో చెప్పకు బావా,
ఏ బిత్తి బిత్తిరి పనులన్నీ
అది కావాలి ఇది కావాలని బిత్తిరి బిత్తిరి పని. ఇది మంచి పనే. పనిష్మెంట్ నేను ఏమి ఇచ్చినా నువ్వేం చేస్తాను బావా?
ఏ గిట్ల పెద్దగా ఉంటే అల్లచ్చు, గిట్ల వేయచ్చు. నాకు గిట్ల కూడా మలక వేయచ్చు కానీ మరీ ఘోరంగా ఉన్నాయి అవి.
నాకు బాధ కూడా అదే కదా. కనకాంబరాలు అయితే నాకు అల్లస్తాను కానీ ఇవి అల్లస్తలు చిన్న చిన్న ఉన్నాయి.
గిట్ల రెండు మలకలు ఎత్తే కదా అదే ఉంటుంది, ఎటు పోదు ఇక. ఇగో ఇది ఉంటుంది. అవి అవి చిన్నగా ఉన్నాయి, అవి ఎట్లా అల్లత్తలేవు.
అల్లి మంచి నాన్నలో కదా ఇవి కూడా అల్లు దీంతో అల్లు ఎట్లా అట్లా పెట్టుకుంటా.
అవి అల్లరాదు అవి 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 అల్లరాదు అవి మల్లెపూలు.
పనిష్మెంట్ ఇచ్చినాక నాకు ఇది చేయరాదు అది చేయరాదు అని అంటే ఎట్లా చెయ్యాలి అంతే.
సూద్దేపో మరి, సూద్దేపో చెప్తుందేపో
సూదత్త ఏం చేస్తావు? దానికి ఉండే సూది ఇగో ఈయనే ఉన్నది పట్టు. సూది సూత్తో ఏం చేస్తావు?
ముందే తెచ్చి పెట్టాం
దీనికి ఉంటుంది కదా దారబండకు.
నేను పట్టు ఇట్లా తేవాలి.
సూదితో ఏం చేస్తావు?
ఇక చెప్పు, ఎన్ని కావాలి, ఎన్ని జతల పూలు కావాలి నీకు? కుట్టుడు కుచ్చుడు ఏంది?
ఇవి గుచ్చి ఇప్పుడు అమ్మక రావాలి. ఎందుకు ఎందుకు ఇట్లా ఇట్లా ఎవరైనా గుచ్చుతారా, ఇవి బంతిపూలు అనుకున్నావా అని అంటారు. ఇక బామ్మ నువ్వు అంత చీటింగ్ చేస్తాను బాబా, పనిష్మెంట్ అంటే పనిష్మెంట్ లా ఉండాలి.
అల్లుడు నాకు ఇగో ఒక తీరా అత్తలేదు, ప్రాక్టీస్ కావాలి. పూలు అల్లుడు కుట్టుకనే కాదు కదా, ప్రాక్టీస్ కావాలి కాబట్టి నాకు రాలే. ఏం చేస్తాం మరి. అసలు ఎప్పుడు కాలంలో అందరూ మర్చిపోయారు కానీ పెళ్ళిళ్ళకి పోతే చాలు ఇదే స్మెల్ వచ్చేది. ఇప్పుడు సెంట్రల్ స్మెల్, ఆ ఫాగ్ స్మెల్ అవి వస్తానే కానీ పెళ్ళికి పోతే చాలు అందరు మల్లెపూలు, ఇట్లాంటి ఇట్లాంటి మల్లెపూలు, కనకాంబరాలు, ఇవే స్మెల్, ఫుల్ స్మెల్ వచ్చేది.
అవును,
ఇప్పుడు ఇవి ఇది స్మెల్ చూస్తా అంటే నాకు పాత స్మెల్ గుర్తొస్తుంది, సూపర్ స్మెల్ అసలు. ఈ మల్లెపూల వాసనకి పాములు వస్తాయంటారు, ఇంకా పాములు.
అంటే అందుకనే కొంచెం దూరాన పెట్టినా మీ మల్లె చెట్లు. మా ఆయనకి అంటే ఇట్లా గ్రీనరీ అట్లా ఉండడు మస్తు ఇష్టం అనమాట. నాకు కూడా రోజ్ ఫ్లవర్స్ ఇష్టం అని చెప్పేసి ఇక రోజ్ ఫ్లవర్స్ ఎన్ని పెడతావో పెట్టాని మొత్తం ఒక పదిహేడు వందల రూపాయలు రోజ్ చెట్లు, మల్లె చెట్లు, అన్ని చెట్లు కొనుకొచ్చి పెట్టినందుకు మంచిగా వస్తాను.
కొనుకొచ్చి పెట్టినందుకు ఇదే కదా ఇక నా కథ ఇట్లా ఇట్లున్నది. కొనుకొచ్చినా చెట్లు పెట్టినా మంచిగానే ఉన్నది.
కానీ చూడండి అసలు ఎన్ని మల్లెపూలు, అసలు కనకాంబరాలు కూడా పెట్టినాం కానీ అవి ఎందుకో ఎన్నుకోలేదు. కానీ ఈ రోజ్ చెట్లు అయితే ఫుల్ మంచిగా ఎన్నుకున్నాయి అవుతాయి. అమ్మ అల్లు అంటే కూర్చిండు తాత తాత ముత్తాత.
ఇక మొత్తానికి చూడు, అల్లుడు కాదు, అల్లుడు కన్నా తాత ఏమనుకుంటారు. ఓకే ఇప్పుడు పని చేయి, కానీ ఇది ఎట్లా ఇప్పుడు
మరి నేను అప్ప ఇటు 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 అన్నమంటే అంటనే బాయ్.
ఏం కాదు, గట్లా
ఆ ముడేయకపోతే రాలి అంటే కింది నుంచి వెళ్ళిపోవా?
ఎటు వెళ్ళిపోతే వాటికి ఏమన్నా ఊరు తెలుసా పల్లె తెలుసా, కానీ
ముడేస్తే ఎట్లా పెట్టుకుంటాం,
ఇట్లనే పెట్టుకో. అరే నీకెందుకు నేను మై హూనానా?
ఎట్లా పెట్టుకుంటాం?
నేను ఉన్నా కదా నీకు ఇంతగానం చేసిన
లేదు బాబా, నువ్వు కూర్చుడు వల్ల నీకు పనిష్మెంట్ లాగా లేదు, అసలు ఈజీగా కూర్చేసినావు.
ఇప్పుడు ఇంతసేపు అసలు ఇది ఇది నాకు అవసరమా నాకు? అంటే ఇది మనిషి కాదా? అంటే ఇంతసేపు మీరు పట్టుకున్నాను
అమ్మా అల్లుత అయిపోవు అసలు, అల్లుత అయిపోవు, అల్లుత మంచిగా ఉండు. ఇంకా
ఇంకా మంచిగా ఉంటాయి, ఇంతకన్నా మంచిగా అసలు అల్లుతూ ఉండదు తెలుసా. అల్లుతే నాకు ఆ సూతాన్ని ఒక వస్తుంది.
అల్లుందో కూర్చుంది నీకు ఎట్లా తెలుస్తుంది చూస్తే ఒకరు రావడానికి.
అయిపోయింది. దీని దారాలు ఉన్నాయి, ఏం కాదు, దారాలు కూడా ఉంచచ్చు. పట్టు కాదు, నేను పెడతా పట్టిగా.
అబ్బో అబ్బో, మా ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం కావచ్చు నాకు మల్లెపూలు పెడతాండు.
తిరుగు తిరుగు. ఏం తల్లి నన్ను గాయంత పెట్టనా?
ఇవి కూడా పెట్టిగా రెండు.
ఇట్లున్నాని. ఓకే
ఎటు పడితే అటే పెడతాను. అయ్యా అయ్యో బాబా నన్ను అంత ఎట్లన్నా చేస్తాను.
ఉండండి, ఇది విషయపోయింది పా.
ఓ దేవుడా,
ఇది మొత్తానికంటే లాస్ట్కి టాస్క్ నాకు పడ్డది.
ఎట్లా పెట్టినావు అంతా. మా పిల్లలు అయితే నన్ను ఫోన్ పెట్టి మంచిగా మంచిగా రెడీ చేస్తాను.
అడుగు పూర్తి తిరుగు, పూర్తి తిరుగు, కనబడతలేదు ఇంకా తిరుగు.
నువ్వు ఎందుకు ఇట్లా రెడీ చేసినావు?
సూపర్ ఉన్నది అసలు. ఓ పెళ్లి కూతురులాగా అయిపోయినా పో.
అయ్యో అంత ఎట్లా నువ్వు పెట్టిండు, నాకు పనిష్మెంట్ చేసిండు లాస్ట్.
ఏం కాదు, లాస్ట్కి మల్లె పూలు అల్లి పెట్టడం జరిగింది. పనిష్మెంట్ ఈజీగా.
నా లైఫ్ లో ఫస్ట్ టైం కావచ్చు మా ఆయనకి ఇట్లా పెట్టు పువ్వులు పెట్టుడు.
ఎవరు ఇంటి దగ్గర చెట్టు మల్లె చెట్టు పెట్టుకోకుండా ఇట్లా ఏదైనా పనిష్మెంట్ అయితే ప్రాబ్లం అనిపిస్తుంది.
ఇదండి నేను ఈసారి పనిష్మెంట్ ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిన, మస్తు అనిపించింది.
నేను ఆలోచించి ఇట్లా
నేను ముందు ఆలోచించి పెట్టుకుంటాను పనిష్మెంట్లు, నేను గెలిస్తే ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అని చెప్పేసి.
నేను ఆలోచించుకోలే దీన్ని, నేను ఇట్లా పనిష్మెంట్ ఇవ్వాలి అనుకోలే. నేను అసలు ఏదంటే భయపెట్టాలి అనుకున్నా కానీ పనిష్మెంట్ ఇవ్వాలి అనుకోలే.
గట్లనే అంటే ఇప్పుడు వీలు కాలేదు కదా అందుకని గట్ల అంటాను. ఒకవేళ తను గెలిస్తే నాకు ఇప్పుడు ఏముండును,
చూడు నెక్స్ట్ టైం దెబ్బ నన్ను గెలిపించి చూడు అప్పుడు.
గెలిపించి చూసినాక అప్పుడు చెప్తావు సంగతి, అప్పుడు ఇక చూడడానికి ఏముండదు, పనిష్మెంట్లు తీసుకునే ఉంటది.
మూడు సార్లు ఇట్లా కావడం ఇది నాకు మరి అసలు ఇది వృషభ రాశి మంచిగానే ఉంటుంది అన్నారు. నా జన్మనామ ప్రకారంగా నాది వృషభ రాశి మంచిగానే ఉంటుంది అన్నారు, కానీ ఇట్లా మరి ఎందుకు ఇట్లా జరుగుతుందో అర్థమైతలేదు.
అర్థమైతలేదు. ఇదండి సరదా సరదాగా పనిష్మెంట్ మంచిగా ఉంది, మంచిగా మల్లె పూలు అల్లి పెట్టుకుంటా ఉన్నా. మా మిల్కమ్మ కోసం అని చెప్పేసి నేను ఎక్కువ చెట్లకు నీళ్ళు పోస్తూనే ఉంటాను అనమాట, మిల్కీకి పెట్టచ్చు. కాకపోతే ఇప్పుడు ఎండాకాలం వచ్చిందని మొత్తం కటింగ్ అయితే చేయించాం, ఇప్పుడు పువ్వులు పెట్టడే లేదు ఇక నేనే పెట్టుకుంటాను.
మిల్కి స్కూల్కి పోగా ఎప్పటికీ మిల్కి పెట్టుకొని పోతుంది, రోజుకొక పువ్వు రెండు పూలు ఇట్లా పెట్టుకొని పోతుంది, మంచిగా మంచిగా అనిపించేది.
అవును,
ఇప్పుడైతే ఇక రెండు పిల్క జుట్లు అయిపోయినాయి చిన్నవి.
పిల్క చెట్లు అయిపోతాయి, ఇక క్రికెట్ ఆడుతుంది కదా అని చెప్పేసి మొత్తం షార్ట్ కటింగ్ చేయించినాం అనమాట. చిన్నప్పుడైతే నిజంగా వాళ్ళు అంటే ఇప్పుడు అల్లడానికి కూడా టైం ఉంటలేదు, పెట్టుకునేంత ఇష్టం కూడా పెడతలేం. కానీ మా పిన్ని వాళ్ళైతే ఇట్లా మురల మురలు ఫాస్ట్గా అల్లేది, ఇంకా దవనమేసి అదేసి ఇదేసి అల్లి రోజు నాకు కనకాంబరాలు ఇట్లా పెట్టేటోళ్ళు అన్నట్టు. ఇక నేను కూడా అందుకనే మిల్కీకి పెట్టాలని చెప్పేసి అనుకుంటా ఉంటా.
ఇప్పుడు టైము ఉన్న జీవితమే సరిపోవట్లేదు. అప్పుడు అంత కష్టపడి వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని మస్తు టైం దొరికేది, సరదా సరదాగా ఉండేటోళ్ళు అందరూ.
మళ్ళీ టైం ఎట్లా దొరికేది బాబు అసలు.
పల్లెటూరులో అయితే ఎండాకాలం ఆ ఇంటక్కలు ఈ ఇంటక్కలు అందరూ చెట్ల కింద యాప చెట్ల కూర్చుండి కింద కూర్చుండి మాట్లాడుకునేటోళ్ళు. ఇప్పుడు అట్లాంటి మాటలు లేవు, అన్ని కరువు అయిపోయినాయి. ఇక
అసలు మా మా ఫ్రెండ్స్ అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోకి పోతారు కావచ్చు, మళ్ళీ ఆడుకోవడానికి ఎవ్వరు ఉండరు అని బాధపడేది. ఇప్పుడు ఇక స్మార్ట్ ఫోన్లు, టీవీలు, ఈ వీడియో గేమ్లు ఇవన్నీ అయిపోయి, అంటే ఇప్పుడు ఉన్న పిల్లలిద్దరు ఆడుకోనుడు కదా బాబా.
అవును,
అప్పుడు అట్లా ఉండకపోతే పది ఇరవై మంది ఒక దగ్గర చేరి ఓ దాగుడు మూతలని ఎక్కడెక్కడో దాచుకునేది. అసలు అప్పటి రోజులే.
రేస్ అని పల్లి, అది పల్లి ఆడు, బాల్తో పల్లి ఆడు, ఇంకా ఇట్లాంటి చాలా, ఇంకా ఇట్లా తొక్కుడు బిళ్ళ, అష్టచెమ్మ, పుంజి పుంజి పులి మేక పులి మేక అట్లాంటి అన్ని, ఆ కచ్చకాయలు, లేడీస్ కచ్చకాయలు.
ఆ ఆ, కళ్ళగంతలు. ఉమ్. నేను ఎక్కువ కచ్చకాయలు ఆడేది. ఉమ్. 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 మా అమ్మమ్మ వాళ్ళ ఊరి దగ్గర అప్పుడు కరెంట్ అంటే ఆరు గంటలకు వస్తుంది అనమాట. మేము పగలంతా అంటే ఇక టీవీ చూస్తే ఏముండదు, అన్ని ఆటలే ఆటలే, మంచి ఎక్సర్సైజ్ ఆటలు, ఇవే ఆటలు.
మేము ఇంకా పత్తాలు కూడా ఆడేది. పత్తాలు ఏది అగ్గిపెట్టే అగ్గిపెట్టే ఉంటుంది కదా, అగ్గిపెట్టె పైన ఇట్లా మామిడికాయ అది చింపుకోవాలన్నట్టు.
ఆ కార్డ్స్. మళ్ళీ ఇంకా గీ గేమ్ కూడా ఉంది బాబు, క్రికెటర్లు ఉంటుంది, వాళ్ళ స్కోర్ చెప్పాలి మనము, వాళ్ళ వాళ్ళ కార్డులో ఎక్కువ స్కోర్ ఉంటుందో మన కార్డులో ఎక్కువ స్కోర్ ఉంటుందో మనం విన్ అన్నట్టు. ఆ.
అవును, అట్లాంటి అట్లాంటి కార్డ్స్ ఇట్లాంటి అన్ని ఆడేది. ఇప్పుడు అన్ని అయిపోయినాయి, అన్ని టీవీకి అంకితం, లేకుంటే ఫోన్లకు అంకితం పిల్లలు.
ఆ. ఆ, ఇప్పుడు మా పిల్లలకు వాళ్ళకు స్మార్ట్ ఫోన్, టీవీ వాళ్ళకు కొంచెం అవాయిడ్ చేయాలని మేము వాళ్ళతో ఆడతాను దాగుడు మూతలు.
అవును,
మొన్న నేను మంచం కింద దాచుకుంటే ఒకటే దాగుడు తలకి, మా ఆయన బాత్రూమ్ దాచుకున్నాడు ఒకటే చెప్తాను.
అలా అవన్నీ వాళ్ళకి గుర్తు చేయాలనే ఆలోచనతో మేము అట్లా ఆడాలనుకుంటున్నాము. ఆ గుర్తు చేయాలని అనిపించదు, వాళ్ళే ఆడాలి, మనం అద్దరు అద్దరు అని మొత్తుకోవాలి.
ఉమ్, మొత్తుకోవాలి, ఏం ఆటలు సపదాకా బయట పోయి ఆడుకోపో అన్నట్టు అట్లా అనాలి. కానీ మేము ఇక ఇట్లా ఫ్రెండ్స్ అట్లా ఎక్కువ లేకపోయేసరికి ఇక మేమే వాళ్ళతో ఆడతాను, మేమే వాళ్ళకి ఎక్కువ టైం ఇస్తాను అనమాట. ఇదండి సరదా సరదా తిండి పోటీ. ఎట్టకేలకు నేనే విన్నాడు, పనిష్మెంట్ బాగా తీసుకుంటాం, మంచిగా అనిపించింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియో కోసం మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.